మహాదేవ శ్రీమాత్రే నమః. కొందరు కామెంట్స్ రూపకంగా అదేవిధంగా ఫోన్లో కూడా అడుగుతున్నారు, ఏదైనా ఒకటి ఏంజిల్ నెంబర్ చెప్పండి గురువుగారు అనేటువంటి విషయం మీద నుండి. ఏంజిల్ నెంబరు అంటే మనకు 786 కావచ్చునండి, అదేవిధంగా 369 కావచ్చును. ఈ విధంగా angel numbers ఉంటాయి. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉపయోగపడుతుంది. హెల్త్ పరంగా కావచ్చును, అదేవిధంగా మనీ పరంగా కావచ్చును. మరి ఇక్కడ మనీ పరంగా ఇన్స్టెంట్ మనీ అంటే ఒక స్మార్ట్ రెమెడీ అనేటువంటిది ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చూసుకునేటువంటి విధంలో మనకు ఒక 21 సార్లు మనం చెప్పేటువంటి సంఖ్యను ఖచ్చితంగా కూడా మీరు ఎంతో నమ్మకంగా బ్లూ కలర్ పెన్నుతోటి రాయాల్సి ఉంటుంది. బ్లూ కలర్ పెన్ తీసుకొని మనం చెప్పేటువంటి సంఖ్యను 897 897 చాలా అంటే చాలా పవర్ఫుల్ కలర్ నెంబర్. ఇది ఎప్పుడు కూడా నేను రాసుకోవడం జరుగుతుంది ఇక్కడ నా యొక్క హ్యాండ్ మీద. ఎంతో అద్భుతమైనటువంటి సంఖ్య ఇది. మరి 897 అనేటువంటి నెంబరు విశేషం ఏమిటయ్యా అనుకుంటే, 8 అనేటువంటిది మనకు శని భగవానుని నెంబర్గా, అదేవిధంగా 9 అనేటువంటిది అంగారకుని నెంబర్గా, 7వ నెంబర్ వచ్చేసి చంద్రునికి సంబంధించినటువంటి సంఖ్యగా మనకు శాస్త్రం చెప్పడం జరుగుతుంది. కుజుడు అంటేనే మనీ రిలేటెడ్ కానీ మనీకి సంబంధించింది. శని భగవానుడన్నా కూడా ఇక్కడ మనీ రిలేటెడే తప్పకుండా ఉండేటువంటి పరిస్థితి, వృత్తి రిలేటెడ్ కూడా ఉండేటువంటి పరిస్థితి, రావాల్సినటువంటి ధనాలను కావచ్చును, ఆకస్మిక ధనాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి 8వ నెంబర్, 8వ స్థానం అంటే. మరి 9వ స్థానం కూడా పూర్వ జన్మకు సంబంధించింది, మనకు పూర్వజన్మకు సంబంధించింది సూచించడం జరుగుతూ ఉంటుంది. ఇక 7వ నెంబర్ వచ్చేసి చంద్రుడు, మనఃకారకుడు, మనసుకు సంబంధించింది, మనసు ఎంతో కూడా తృప్తినిచ్చేటువంటి వాడు. ఇంకా ఏమిటి అనుకుంటే మన భాగస్వామి అంటే భార్య కావచ్చును, భర్త కావచ్చును, అదేవిధంగా పార్ట్నర్షిప్లో చేసేటువంటి బిజినెస్ ఏదైనా కూడా వారిని మనము మన ఎదుటి వ్యక్తిగా భావన చేసుకోవాలి, భాగస్వామిగా. కనుక అలాంటి 897 అంటే ఎవరైతే మనకు ఎదుటి వ్యక్తి నుండి మనీ రావాలి అని అనుకునేటువంటి వారి నుండి ఈ 897 ద్వారా మనీ అనేటువంటిది ఆకర్షింపబడి తప్పకుండా కూడా ఎవరైతే 21 సార్లు పేపర్ మీద చక్కగా కూడా రాసుకుంటారో 21 టైమ్స్ 897 897 897 897 అని చెప్పి రాసి రోజుకు ఒకసారి మీరు 11 రోజులు చేసి చూడండి. ఈ 11 రోజుల లోపే మీకు మిరాకిల్ 100% కనబడుతుంది. ఖచ్చితంగా కూడా మీకు అద్భుతం అనేటువంటిది ఖచ్చితంగా కనబడుతుంది. 897 అనేటువంటిది ఏంజిల్ నెంబర్, ఎంతో కూడా అద్భుతమైనటువంటి నెంబర్, ఇన్స్టెంట్ మనీ. కనుక మీరు ఈ యొక్క రెమెడీని చేసుకొని మంచి ఫలితం పొందాలని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకుంటున్నాను. మహాదేవ శ్రీమాత్రే నమః.